సంఘటన జరిగినాయి అనుకో, మూడో సంఘటన మనకు అలవాటు అయిపోతాయి. మనం ఏం చేస్తాం, మేము మనం చేస్తాం. ఈ క్యాండిల్ ర్యాలీ పట్టుకున్న వాళ్ళంతా పెద్ద మనం ఇప్పుడు గన్ను పట్టుకొని యుద్ధం చేసినట్టు ఫీల్ అవుతుంటాం.
అవును
నేను ఖాళీలో పోతున్నా అలా జర క్యాండిల్, జర క్యాండిల్, జర క్యాండిల్ అని క్యాండిల్ తోటి ఏమొచ్చేది తెలుస్తుంది. పొద్దున మనము జీవన విధానాన్ని మార్చుకోవాలి. ఆ అది మార్చుకోరాని రోజులు మనకి ఇతనే ఉంటాం. మనం ఏం చేస్తున్నాం అనేది మనం ఏ నేను ఏం చెప్తున్నానా ఇదే జరుగుతుంది.
అన్న చెప్పండి, అన్న చెప్పండి అన్న.
ఈ సెక్యులర్ ఇప్పుడు మన దాంట్లోనే ఉంటాము, గ్రూప్ లో వస్తుంటారు. వాడు ఏం చేస్తాడు, వాడు ఎందుకు సెక్యూరిటీ పెట్టలే, మోడీ కావాలని ఎలక్షన్ల గురించి చేసిండు, ఇవన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తుంటాయి వాళ్ళకి. ఆ వచ్చేసి దీన్ని తెరమరుగు చేయాలని చూస్తుంటారు. ఈ రోజు సెక్యూరిటీ కాదు, ఏది కాదు, వాళ్ళు చేయాలనుకుంటారు, చేస్తున్నారు. వాడు ఒక పాకిస్తాన్ సైనిక అధికారి మనం డైరెక్ట్ టార్గెట్ చేస్తాం.
టార్గెట్ చేసి
మన దగ్గర సైనిక అధికారులకు ఏ పవర్లు ఉండవు. దేశంలో ప్రధానమంత్రి తోటి రక్షణ శాఖ మంత్రులే మాట్లాడతారు. అట్లాంటిది అది పిచ్చుగుళ్ళకు రాష్ట్ర దేశం దాని మీద గంట సేపు ఫైర్ చేస్తే మనం మనం గెలిచేటువంటి సత్తా, కానీ మనలో ఐక్యత లేకపోవడమే. పొద్దున్న నుంచి మనం ఏం చేయాలి, జట్కా కాడ పోను, లేకపోతే మటన్ షాప్ల కాడ, చికెన్ షాప్ల కాడ మానేది.
తుర్కోదానికి ముందు కొనుడు బంద్ చేయాలి.
బంద్ చేయాలి. నాకు అదే చెప్పేది, మనం అదే
మనమే మనమే ఉరుకులాడతాం ఫస్ట్. మనకు మైసమ్మ, పోషమ్మ, ఎల్లమ్మలు మస్తుగా ఉన్నారు.
మటన్ కాదు, వేరే కూడా పండ్లు గిండ్లు అన్ని బంద్ చేయాలి.
ఈ జాన్పాడు దర్గా, జాంగీర్పీర్ దర్గాలు మానేది.
అన్నీ
ఈ ఈ వాతావరణంలో మార్పు రాని రోజులు మనం ఇట్లనే అవుతాం. ఈ రోజు మనకు చదివిన చెప్పిన చదువులు అన్ని కూడా దొంగ చదువులే చెప్పారు. అక్బర్ గొప్పోడు, బాబర్ గొప్పోడు, టిప్పు సుల్తాన్ గొప్పోడు, నిజాం గొప్పోడు. ఈ పక్కన మీరు అందరూ ఐదు నిమిషాలలో ఉరికేటువంటి గుండాంపల్లిలో సంఘటన మన పిల్లలకు తెలియదు.
తెలియదు.
మూడు వందల మందిని బాయిలేసి చంపారు.
జై
జవాన్, ఖబర్దార్, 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 ఖబర్దార్. आवाज दो, आवाज दो, आवाज दो। मोदी जी संघर्ष करो, हम तुम्हारे साथ हैं, संघर्ष करो, हम तुम्हारे साथ। वंदे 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 वंदे। भारत माता की जय, भारत माता की जय। जय जवान, जय जवान, जय जवान।